సార్ న్యాయం కావాలి.
న్యాయం కావాలి, న్యాయం ధర్మం ధర్మం.
ఎందుకంటే చిన్న పిల్లలు చిన్న పిల్లలు దయచేసి చెప్తాను. అటు కరీంనగర్ మొన్నటిసారిగా కూలీకి పని చేయండు, అమలు పని చేయండు, అటు గొర్రె చూసుకుంటూ అటు అమలు పని చేయండి సారు. ఆ గొర్రె చూసుకుని అమలు పని చేయండి, ఈ పనికి ఆ పని చేయండి సార్. కష్టపడి ఇరవై నాలుగు గంటలలో వాడిని దొరకవాడిని మొత్తం సావదెంగి.
వీజా కూడా వచ్చింది సార్. వీజాకు చిన్న పిల్లలు వాడు బయట దేశం పోతానా అని కూడా వీసాకు పెట్టిండు.
పిల్లల పిల్లలు చిన్న పిల్లలు సార్, చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఏమైనా చిన్న పిల్లలు చూసి చూడరా? దయచేసి మీరు
పెడితే పెడితే బయట దేశం పోతానా అని వీసా వీసా కూడా వచ్చింది.
మంచోళ్ళం కాదు, న్యాయం జరగాలి. చిన్న పిల్లలు ఇప్పుడు న్యాయం జరగాలి సార్. అన్యాయంగా చంపిర్రు, మొత్తం ఘోరంగా చంపిర్రు సారు.
ఘోరంగా చంపి
అది మంచిగా పని చేసుకుని పిల్లలు చిన్న పిల్లలు చదువుకుంటారంటే ఘోరంగా కోసేసి చంపేసిర్రు సారు.
బొంగికాయ కోసేసారు, బొంగికాయ కోసేసారు. ఆ కోసింది ఏంది?
మాకు ఏదైనా న్యాయం జరగాలి సార్.
మాకు ఏదన్నా ఒక కురుపు అయ్యాక మాత్రం
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం కావాలి. న్యాయం జరగదాకా మేము ఇడిచిపెట్టము, మేము ఇడిచిపెట్టము, మేము సేవని తీయం సార్. చెప్తున్నా, సేవని మాత్రం తీయని తీయం.
మళ్ళీ ఇక బయట దేశం ఇంకా నాలుగు వద్దులు పోయేటోడు అయితే వీసా కూడా వచ్చింది, వీసా కూడా వచ్చింది పోయేటోడే.
రెండు వద్దులు కానీ మూడు వద్దులు కానీ సేవని మాత్రం తీయం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సార్.
వాడు ఎక్కడున్నా మాత్రం మాకే అంతే.
బాబుని చంపేసారు కదా, ఈ చిన్న పిల్లలకి ఇస్తాం మాత్రం పోయాం.
ఇప్పుడు ఈ పోరగాళ్ళను వాళ్ళే వచ్చి ఆ గవర్నమెంట్ వారికి ఈ పోరగాళ్ళకు ఇష్టం పోసి మమ్మల్ని కూడా చంపితే మేము కూడా పోతాం.
మరి అలా భార్య ఏం కావాలి? పిల్లలు చిన్న పిల్లలు ఏం కావాలి సారు? అది మాకు న్యాయం కావాలి.
మరి అట్లన్నా ఒక ఏదన్నా కూడా న్యాయమన్నా చేయాలి.
న్యాయం జరగదాకా మేము విడిచిపెట్టము, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విడిచిపెట్టము సార్.
కాదు, తీసుకుపోయి ఏ బాధ్యత చేసుకుంటారో చేసుకోరు. ఇప్పుడు అసంటినైనా మాకు దొరకలేరా నన్ను మీరు అంటారు. ఇప్పుడు ఎట్లా ఎట్లా చేస్తాం చెప్పు. పిల్లని వాళ్ళు చాదాలి, తల్లిని వాళ్ళు చాదాలి. ఇరవై ఏళ్ళు సుతలేదు అమ్మాయి.
చెప్పు సార్, ఎవరు కావాలి చెప్పు.
నువ్వులు చాలాలి, ఆ పోరిన వాళ్ళు చాలాలి, ఈ పోరగాళ్ళ నువ్వులు చాలాలి.
కోరి పొలాలు ఎటు పోవాలి చెప్పు.
దీనికి ఇరవై నాలుగు గంటలు అయిపోతుంది. ఒక్కరు కూడా మరి ఏమన్నా న్యాయం ఈ కురుపు అన్నది కూడా వరకు లేదు.
ఇంకా చూస్తాం, ఇంకా చూస్తాం. రెండు రోజులు కానీ రెండు రోజులు కానీ జరగనీయం సార్.
న్యాయం కావాలి మాకు. ఏదన్నా ఇక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి.
మాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగితేనే విడిచిపెడతాం. ఈ పోరాలు బతికే కావాలి, చిన్న పిల్లలు ఏం కావాలి?
వాళ్ళు వచ్చినాక ఏం చేయండి. అంతసేపటి దాకా మాత్రం మేము ఇంకా కదిలేది లేదు, చేసేది లేదు, అంతే.
అలా భార్యను ఎవరు కావాలి చెప్పు.
చిన్న పిల్లల్ని చూస్తే వాడు చంపుతుడు, ఎదవగాడు ఎవడో చంపినోడు. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి, తల్లిదండ్రుల పరిస్థితి ఏంది, భార్య ఏంది, ఆ పిల్లలకి ఎవరు పోషించాలి, పిల్లలకు ఓటు చేయాలి. ఇప్పుడు భార్య చిన్న వయసులో ఇప్పుడు ఈమె పరిస్థితి ఏంది, చిన్న పిల్లలు ఆమె ఎట్లా చేయాలి, పిల్లలకు బాధనే కదా.
పిల్లలకైతే ఇబ్బంది కదా,
ఇప్పుడు సచిన చంపడం చెప్పి పోలీసు మనం ఆయన చేయాలి కదా, మనకు సర్కారు ఆయన ఏం చేస్తాం మనకు
పిల్లలకి ఇబ్బంది కదా. ఏ కారణంతో
బాధ. ఏ కారణం చెప్పి ఏ పద్ధతి చంపాడు ఆయన, ఏం చేసిండు దొంగతనం చెప్పాలి. పోస్ట్ మార్టం వీళ్ళు సంఘం పెట్టకపోతే పోతుండే, తప్పు అయిపోయింది. న్యాయం కాదు, న్యాయం కాని తప్పు చేస్తారు సార్ గవర్నమెంట్ చాలు. ఏం పద్ధతి?
మన కొడుకులకి ఏం చెప్తారు?
ఇప్పుడు పద్ధతి.